అమెరికాలో క్రైస్తవులకు కూడా రాజ్యాంగం అంటే ఏ విధంగా గౌరవం ఉందో మీరే చూడండి. అక్కడ స్వయంగా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్తే దీనికి ఆమోదం తెలిపాడంటే, మరి అమెరికాలో కూడా మరి మీరు మనందరం చెప్పుకుంటాం కదా, ప్రపంచం మొత్తం ఓ శంకలు గుద్దుకుంటుంది, అమెరికాలో రాజ్యాంగం ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని చెప్పుకుంటారు కదా, ప్రపంచానికి ఒక ఆదర్శం అని. మరి దీన్ని ఏమంటారు? అక్కడ సిఆర్ఏ చర్చెస్కి సంబంధించి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఎలా ఏం మాట్లాడుతున్నారంటే, ఒక ఫాదర్ ఏమొచ్చేసి లేడీస్కి అంటే ఆడవాళ్ళకి ఓటు హక్కు ఉండకూడదు, ఆ విధంగా రాజ్యాంగంలో ఒక చట్టం చేయాలి, ఇది రాజ్యాంగంలో పొందుపరచాలి, మహిళలకి ఓటు హక్కు ఉండకూడదు. అయితే దీనికి ఇంకొక పాస్టర్ ఏమంటున్నాడంటే, మహిళలకి ఓటు హక్కు ఉండొచ్చు కానీ కుటుంబం మొత్తం ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఉండాలి. అంటే పిల్లలు లేరు, వాళ్ళు ఎలాంటి పిల్లలైనా, ఎంత వయసు పిల్లలైనా సరే, పిల్లల నుంచి పెద్దల వరకు కుటుంబం మొత్తం ఓటు హక్కు ఒకేసారి వేసే విధంగా ఉండాలి, రాజ్యాంగంలో చట్టం తీసుకురావాలి, కనీసం క్రైస్తవులకి ఈ చట్టం తీసుకురావాలి అనే విధంగా మాట్లాడితే, దీన్నేమొచ్చేసి ఒక టీవీ ఛానల్ అక్కడ దాన్ని టెలికాస్ట్ చేసింది. దానికి రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ సపోర్ట్ చేస్తూ జీవితాంతం కూడా క్రీస్తుతోనే అంటూ ఒక పోస్ట్ పెట్టాడు ఎక్స్లో. అంటే ఈ ఇద్దరిని నేను సమర్థిస్తున్నాను, క్రీస్తుతో ఉన్నంత వరకు దేన్నైనా సరే మనం సమర్థించవచ్చు. దీని గురించి రక్షణ శాఖకు సంబంధించినంత వరకు కొంతమంది అధికారులు కూడా అదే చెప్తున్నారు, ఆయన ఎప్పుడూ కూడా క్రీస్తు క్రీస్తు అనుకునే ఉంటాడు, అలాగే ఇక్కడ మత ప్రచారం కూడా చేస్తాడు, ఆ కార్యాలయంలో కూడా మత ప్రచారం చేస్తాడంట క్రీస్తు గురించి. అది రాజ్యాంగం అక్కడ విలువ ఉన్నటువంటి ఇది. అమెరికాలో రాజ్యాంగం గురించి ఇలాంటి ఒక స్వయంగా ఒక రక్షణ మంత్రి ఇలా మాట్లాడితే, అదే మన దేశంలో ఎవరైనా ఇలా మాట్లాడితే ఎంత పెద్ద రాద్ధాంతం చేస్తారు.